మీ పేరండి?
సత్యనారాయణ అండి, వ్యవసాయం అండి సార్.
ఏం చేస్తుంటారండి? వ్యవసాయం. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ అసలు భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు మీరు?
భవిష్యత్తు కండి సార్, మేము పదమూడు సంవత్సరాలు కష్టపడ్డాం పార్టీలో, వైఎస్ఆర్ పార్టీలో మేము.
ఓకే, ఏ పార్టీ అండి? ఓకే, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మీరు గతంలో.
కరెక్ట్.
ఓకే ఓకే.
నెలలాళ్ళు అయింది ఇందులోకి వచ్చి. ఏమండే మాకు కనీసం కార్యకర్తలను కూడా పట్టించుకోలేదు సారు, జగన్ సారు.
ఎవరండి? ఓకే ఓకే
ఓకే అండి. ఏమండే కనీసం కార్యకర్తలు భరోసా కూడా ఇవ్వలేకపోయాడు నేను.
ఓకే
కరుడు కట్టిన కార్యకర్తలు ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో.
ఓకే
ఇవాళ విజయమ్మ కూడా ఏలూరు తిరిగి, ఇడుపులపాయ వెళ్ళి, హైదరాబాద్ రోడెస్ట్ పాయింట్లోకి వెళ్ళి రకరకాలుగా చేసేవండి సార్.
ఓకే ఓకే.
రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం చేసేవండి. చేస్తే ఇవాళ కూడా కనీసం సానుభూతి కూడా ఆయన పలకరించలేకపోయాడు. నా కార్యకర్తలు ఉన్నారన్న మాట కూడా ఏనాటు కూడా నోటంట మాట రాలేదండి ఆయనకి.
ఇప్పుడు అసలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా అనిపిస్తుందండి ఐదేళ్లలో మీకు?
మాకు నాకు హండ్రెడ్ పర్సెంట్ నాకు ఆయన వ్యక్తిగతంగా పాలసీ బాగాలేదండి సార్, బాగాలేదు.
ఓకే, అంటే ఇప్పుడు ఆయన తీసుకున్న నిర్ణయాలు ఎలా అనిపిస్తుందండి? ఇప్పుడు మద్య నిషేధం అన్నారు, క్యాపిటల్ అనేది సరిగ్గా పూర్తి చేయలేదు, పోలవరం ప్రాజెక్ట్ పెండింగ్ లో పెట్టారు, ఇలాంటివి చాలా ఉన్నాయి కదా.
ఏమండే అమరావతిని దాన్ని స్టాండర్డ్ చేసుకోవాలి కదండి మనం.
ఓకే
లేదు కదండి, పోలవరం ప్రాజెక్ట్ లేదు కదా, వాళ్ళ తండ్రి గారు వేసిన పునాదే కదండి అది, కట్టాలి కదండి మనకి.
ఓకే, అవునండి. ఓకే
రెండు మూడు ముక్కలాటకి ఉందండి రాజధాని ఇవాళ పరిపాలన.
ఓకే. అసలు మూడు రాజధానులు అనే కాన్సెప్ట్ మంచిదా కాదా?
అది కాదండి, కాదు కాదు, అది మూడు రాజధానుల జోలికి వెళ్తామే చాలా ఆయన మైనస్.
ఓకే, కాదండి, హండ్రెడ్ పర్సెంట్. ఓకే, అది మంచిది కాదని మీ ఒపీనియన్ చెప్తున్నారు కదా. మరి ఆయన మూడు రాజధానులు మనకి పూర్తి చేస్తాం పూర్తి చేస్తాం అని చెప్పి ఈ ఐదు సంవత్సరాలు ఎందుకు వచ్చారండి?
ఏమండి ప్రజల్లో లేదండి ఇది, ఇది ప్రజాస్వామ్యంలో లేదు, లేదు లేదు.
ఓకే
ఆయన నోటంట ఆయన కన్స్ట్రక్షన్లో జరుగుతుంది తప్ప మూడు రాజధానులని ప్రజల హృదయాల్లో లేదు.
ఓకే. మరి ఈ రోడ్లు డెవలప్మెంట్ అయితే జరగలేదు అని అంటున్నారు, అవన్నీ జరగాలని?
రోడ్లు ఏముందండి సార్, ఏదో ఓ సంవత్సరం అటు ఇటు పడతా ఉంటాయి రోడ్లు డెవలప్మెంట్లకి దీనికి లేదు.
ఓకే ఓకే
ఏమంటే విలేజ్ల్లో ఉన్నాయి. మన ఉండి నియోజకవర్గం కాన్స్టిట్యున్సీ మందే.
ఓకే.
ఏమంటే మనకి ఇక్కడ వ్యవసాయం వృత్తిలో మురుగు రైళ్ళని, సాగు మన మురుగు రైళ్ళు ఉంటాయి కదా, పంట బోధులని, ఇవి తవ్వించుకుంటా ఈ ఈ రకంగా చేసుకోవాలండి.
బోధులు, ముగ్గు అవన్నీ విరగొట్టాలి. ఓకే ఓకే
నేను ఎంచేపు బటన్ నొక్కుతున్నాను నొక్కుతున్నాను అంటున్నాడు కానీ సారో ఈ బటన్ల ఇలువలు ప్రజలకు అర్థం అవ్వలేదు, అవ్వలేదండి అది.
ఓకే. అసలు బటన్ నొక్కుతున్నాను అన్నారు, అసలు డబ్బులు పడుతున్నాయా లేకపోతే అసలు ఏంటి?
డబ్బులు ఏముండే ఒక నెల వెనక్కనే మూడు మాసాలు వెనక్కనే దానికంటే పడతాం పెడతాం కాదు.
ఓకే
ఏముండది ఈయన చేసింది కూడా రాజారెడ్డి రాజ్యం అన్నారండి. అది
ఓకే. ఆయన పరిపాలనకి అసలు మీరైతే ఎన్ని మార్కులు ఇస్తారండి?
నేను మార్కు వేయలేనండి సార్, నేను వేయలేనండి అది, నేను వేయలేనండి, నేను వేయలేనండి నేను అసలు.
అసలు జీరో అంటారు. ఓకే, మార్కులు వేయలేను అంటారు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కూటమి వచ్చేటప్పటికి janasena, టీడీపీ, బీజేపీ అనేది ఒక పొత్తు పెట్టుకుందండి. ఈ ముగ్గురు కలిసి జగన్ గారి మీద పోటీ చేస్తున్నారు. ఈ ముగ్గురు కలిసి ఖచ్చితంగా జగన్ గారిని సీఎం పదవి నుండి తప్పించగలరు అనుకుంటున్నారు మీరు?
తప్పించారండి, తప్పించుకొని నైంటీ నైన్ పర్సెంట్ వచ్చేసిందండి.
ఓకే, మరి వాళ్ళు వన్ సైడ్ గా మేము సిద్ధం అని చెప్పి బస్సు యాత్ర మొదలెట్టారు, ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
సిద్ధం యుద్ధానికి సిద్ధం అంటాం కాదండి సారు. ఆయన అది ఇప్పుడు మీరు సిద్ధం సిద్ధం అని ఆయన వచ్చాడు, యుద్ధం యుద్ధం అని ఏళ్ళు వెళ్తున్నారు.
ఓకే ఓకే
మీకు అర్థమైందండి? అది రేపు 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 మే పదమూడో తారీఖుని ఆయన భవిష్యత్తు అంతా తేలిపోతుంది
అది వాళ్ళు అది మే పదమూడో తారీఖు నుంచి తేలిపోద్దానంటారు.
తేలిపోతుంది. ఇంకేముంటది?